భగవతా దేవదేవస్య ఓం గణితనాగానికాభ్యాధారస్య ఆగమభ్యంతరేతస్య భ్యో నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, గంగామయాచమనీయం సమర్పయామి, గంధాక్షతం చ హరిద్రాది కుంకుమాభ్యాం పుష్పై పుష్పామి నమస్కరోమి. రక్షాబంధన దేవతాభ్యో నమో నమః. ఓం తస్సు మహోస్తు ఓం విశ్వేత్థాత్తేన ప్రభాచ కృతమేన కృష్ణదాస్మదే
వినాశకారకం నమామి.
ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
చేసిన పాపాలన్నీ కూడా పోతాయి. ఎటుపోతాయి? భగవంతుని నామాన్ని పలికిన వాళ్ళు పోతాయి, పలకని వాళ్ళు నెత్తిన కూర్చుంటాయి. ఓం నమ పార్వతీపతయే హర హర
మహాదేవ.
గట్టిగా అన్న వాళ్ళు హర హర మహాదేవ అంటే నాభి నుండి, హృదయం నుండి, కంఠం నుండి నోట్లకి బయటపడాలి. ఏంటి పాపాలు? నమ పార్వతీపతయే
హర హర మహాదేవ.
భగవంతుడికి నోరించినందుకు అన్నారు. అప్పుడు రెండు పువ్వులు తక్కువ పడ్డాయి. అందరు కమలనయనుడు అంటారు కదా అని తన కన్నునే పీకి శివుని పాదాలు కడబెట్టిండట. అందుకే ఈ చేతు అరిచేతు భగవంతుడు నమస్కారం చేయాలంటే రెండు చేతులు. నమ పార్వతీపతయే
హర హర మహాదేవ.
నమ పార్వతీపతయే.
హర హర మహాదేవ.
ఎక్కడో ఏడుకొండలకి గోవిందా రెండు చేతులు భోళాశంకరుడు. నీకు ఫస్ట్ నామాలలో ఓ నామా శివాయ సిద్ధం నమః అనిపించిన. ఎందుకో తెలుసా? చిన్నపిల్లలుగా మా వయసు వారికి, ఇంకా కొద్దిగా ముందు వారికి అక్షరాభ్యాసం అంటే ఇప్పుడు ఏమైంది, బాసర పోవాలి, శ్రీకారం పెట్టేయాలి. ఆ శ్రీకారం తెలుగు పర్వతాకారం అయిపోయింది. వాళ్ళకి ఏబిసిడీలు తప్ప, మమ్మీ డాడీలు తప్ప అమ్మ నాన్న రాదు, అక్కాలు రాదు. అందుకోసమే ఇది సకల విద్యాధిపతి శివుడు, సమస్త ఐశ్వర్యాధిపతి శివుడు, అన్నిటికన్నా భక్త సులభుడు. వస్తే ఏమవుతారు? శివ భక్తులు. కాబట్టి శివభక్త మార్కండేయ.
కానీ కళ్యాణం వచ్చినప్పుడు మాత్రం మీరు భక్తులు కాదు, భగవత్ బంధువులు. అంటే మీరు చుట్టాలు. చిట్టాపురంలో అదృష్టం ఏంటో తెలుసా? ఈ రోజు కళ్యాణంలో పార్వతీదేవి మన ఈ చిట్టాపురం బిడ్డ అనుకోండి. ఆ శివుడు మీకు ఇంకా చేతులు ఎత్తునా వద్దా అని సందేహం కొందరికి ఉండేది. భగవంతుని యొక్క ఈ రెక్కలు ఎత్తితే పక్షి పైకి ఎక్కుతుంది, చేతులు ఎత్తి నమస్కరిస్తే భగవంతుడు ఆదుకుంటాడు. అలా భగవద్నామాన్ని పలికిన కళ్యాణోత్సవంలో ముందుగా చక్కగా సమస్త దేవతా స్వరూపమైనటువంటి నవగ్రహ దిక్పాలక త్రిమూర్తి త్రిమాత ఆరాధన చేసుకుని చక్కగా హవన కార్యక్రమం చేసుకుని పార్వతీ పరమేశ్వరులను ఆవాహన చేసుకున్నాం. చక్కగా అందరూ ఆ శివపార్వతులు చూస్తూ నమః. అందరూ వాగర్త
వాగర్త వివ సంప్రవృత్తౌ వాగర్ధ
వివ సంపృక్తో వాగర్త ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో.
ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
వాక్కు అందరూ తల్లిని తండ్రిని మళ్ళీ యాద్ చేసుకోండి. మాతృభ్యో నమః, పితృభ్యో నమః, గురుభ్యో నమః, ఆచార్యేభ్యో నమః, సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అందరూ
నమః శివాయ చ శివతరాయ చ.
రెండు అక్షంతలు వాసన చూసి వెనక్కి వేసుకోండి. ఉత్తిష్టంత భూత పిశాచ సర్వేతే భూమి భారక.
ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభేత్.
ఉత్తిష్టంతు భూత పిశాచ, భూతాలు పిశాచాలు ఏమైనా ఉంటే కొంచెం లేచిపోమ్మని. నిజంగా భూతాలు పిశాచాలు ఏమైనా ఉన్నాయా అంటే ఇంటికాడ టీవీ భూతం, ఎంబడి కర్ణ పిశాచం. ఓం భూ ఓం సహ ఓం జనః ఓం గుం సత్యం
ఓం భువ ఓం మహ ఓం తపః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
ధియో యో న ప్రచోదయాత్.
ఓం అపో జ్యోతిరసోమృతం బ్రహ్మ.
ఉత్తర ఉత్తరాయణ వసంతలో చైత్రమాసే శుక్లపక్షే పంచమ్యాం వాసరస్వాసర స్థిరవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథో. అందరూ మీ గోత్రాన్ని మనసులో అనుకోండి, ఇంటి పేరు మనసులో అనుకోని, యజమాని అంటే తండ్రి గారు తల్లి గారు ఉంటే వారిని, ఆ తర్వాత భర్తను, ఆ తర్వాత మిమ్మల్ని మీ కుటుంబ సభ్యులు మనసులో అనుకోండి. ధాతా ధర్మపత్ని సమేతస్య కాశ్యప గోత్రోద్భవస్య రాజ్కుమార్ నామధేయస్య ధర్మపత్ని చైతన్య నామధేయస్య మాతాపితః ధర్మరాజ్ నామధేయ విజయా సద్ధర్మపత్ని సమేతస్య పవన ఋషి గోత్రోద్భవస్య శివకృష్ణ నామధేయస్య రచనా సద్ధర్మపత్ని సమేతస్య శ్రీనిధి సమేతస్య సకుటుంబాన నరేంద్ర రాజ్ నామధేయ భావనా సద్ధర్మపత్ని సమేతస్య సకుటుంబస్య వృక్ష మహర్షి గోత్రోద్భవస్య తదంగా యథాశక్తోపచారాః గోత్ర అనుకూలంగా ఉండాలి, భార్య భర్తకు అనుకూలంగా ఉండాలి, రెండూ బాగుంటాయి. రాజుగారు నన్ను పిలిచి భువనేశ్వరి గారు మా ఇంటికి వచ్చి కాఫీ తాగిపోండి అన్నాడు అనుకోండి, ఆమె ఏం చేయాలంటే అక్కడ అయ్యగారు వచ్చేసింది, నమస్కారం పెట్టేసి వంటశాలకు పోవాలి, ఇంత కాఫీ కలిపి తెచ్చిచ్చా. కానీ అవగాహన లోపం. కందరాయై నమః.
నరాయై నమః.
ఓం కామేశ బద్ధ
ఓం కామేశబద్ధ
మాంగళ్య సూత్ర
మాంగళ్యసూత్ర
శోభిత కందరాయై నమః.
శోభితకందరాయై నమః.
ఓం కామేశ బద్ధ
ఓం కామేశబద్ధ
మాంగళ్య సూత్ర
మాంగళ్యసూత్ర శోభిత
శోభిత కందరాయై నమః.
కందరాయై నమః.
ఈ మంత్రాన్ని మూడు సార్లు, తొమ్మిది సార్లు, ఇరవై ఒక్క సార్లు, ఇరవై ఎనిమిది సార్లు అనుకుంటే శ్రేష్టం. అందులో నిత్యం కూడా ఒకసారి పూజ కాడ కూర్చొని అమ్మవారు ముంగట్నే అనుకోని అవసరం లేదు. చక్కగా పూజ చేసుకున్నప్పుడు అనుకోండి, వంట చేసేటప్పుడు ఆ చిత్తం ఈ చిత్తం పక్కలో ముంచడా సెల్ ఫోన్లో ఒకటి పక్కకు పారేసి, ఆ ఈ నడుమ అంతా అదే వంట కూడా ఈ అత్త నడుగుడో లేదో అంతా యూట్యూబ్లో కొడితే అన్ని వస్తున్నాయి. సరే అవన్నీ పక్కకు పెట్టండి, కానీ కాస్త భగవంతుని మీద చిత్తం పెట్టి ఈ మంత్రాన్ని అనుకోండి, మనం ఆనందంగా ఉంటాం. ఇంకా మా ఇంట్లో చికాకులు ఎక్కున్నాయా, శివ కుటుంబం యొక్క ఫోటో పెట్టుకోండి. శివుడు, పార్వతి, గణపతి, సుబ్రహ్మణ్యము, పులి, ఆవు, నెమలి, ఎలక ఇవన్నీ కలిపి ఉంటాయి చూడండి. అమ్మవారి వాహనం పులి, సింహం, అయ్యగారి వాహనం ఎద్దు, ఇవి రెండింటికి వైరమే. ఆ తర్వాత స్వామివారి ఒక్కటి కలిసి ఉండే జంతువులు ఉన్నాయా? అయినా కానీ ఆ ఆది దంపతుల దగ్గర ఉన్నాయి కాబట్టి అవన్నీ ప్రేమగా ఉంటాయి. ఆ ఫోటో ఒకటి హాల్లో పెట్టుకొని వచ్చేటప్పుడు పోయేటప్పుడు చూస్తూ ఉండండి. ఆ కుటుంబంలో అన్యోన్యంగా ఐక్యంగా ఉంటారని చెప్తూ ఇప్పుడు మాంగళ్య చూపెట్టినప్పుడు నమస్కారం చేసుకోండి. పెళ్ళైన వాళ్ళు అమ్మవారి మెడలో అయినాక మీ మాంగళ్యాన్ని ఒకసారి నమస్కారం చేసుకోండి. ఓం సర్వశాంతి హరే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం యాసా పద్మాసనస్థ విపులగడితటి పద్మపత్రాయదాక్షి గంభీరావర్తనావిస్తర వర్ణ శుభ్రవస్త్రోత్తరీయ లక్ష్మీ దివ్యైర్గజేంద్రై మణిగణిత
విపులగడి పద్మపత్రాయతాక్షి గంభీరావర్తనా విస్తరవర్ణ శుభ్ర వస్త్రోత్తరీయ లక్ష్మీ దివ్యై గజేంద్రై మణిగణితై స్థాపితా హేమకుంభై నిత్యం పద్మ వత్సగృహే సర్వమాంగళ్యయుక్తా.
నిత్యం సా పద్మహస్త మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్త లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీం పరమేశ్వరి దాసీభూత సమస్త దేవనితాం లోకైక దీపాంకుర శ్రీమన్మందకటాక్ష బ్రహ్మేంద్ర గంగాధర తాం సరస్వతి శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి
దామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవ్య బ్రహ్మేంద్ర గంగాధరాం తాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియం. శ్రీలక్ష్మి చ లక్ష్మి చ ప్రసన్న మమ సర్వదా.
సర్వాంకుశోపాశమభైతి ముద్రైకరైర్వహంతం కమలాసనస్థ
బాలార్కకోటి ప్రమేయం వాక్యరేఖా
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే.
శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా
బధ్నామి సుభగే త్వం జీవ శరదం శరదం శతం.
శుభగే త్రైలోక్యం మంగళం కురు. మాంగళ్య తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం కురు.
లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం.
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధన మృత్యోర్ముక్షీయమామృతాత్. బోల్ మహామంగళ గౌరీ మాతా కీ. పెళ్ళైన వారు మీ మెడలో ఉన్న మాంగళ్యాన్ని కళ్ళకద్దుకోండి. వారు చక్కగా మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. అమ్మవారు మాంగళ్య సూత్రం, ఆ మాంగళ్యాన్ని ఆమె ఎంత నమ్మిందో తెలుసా? అలాహల విషాన్ని తినే ముందు శివుడు ఒక్కసారి అమ్మవారి దిక్కు చూశాడట. ఏమమ్మా, ఈ లోకమంతా అమృతం కోసం క్షీరసాగరం అర్థం చేస్తే విషం వెళ్ళింది, ఆ విషం నన్ను తాగమంటారు అంటే ఆ ఆది దేవత అయినటువంటి శివుడే అమ్మవారి దిక్కు చూస్తే మింగు మనను మంగళప్రద. ఏం కాదు, ఆ విషయాన్ని నువ్వు ఎన్ని తాగినా నీకేం కాదయ్యా. మంగళ సూత్రాన్ని మదిన ఎంత నమ్మినదో ఆ మంగళసూత్రం మీద నమ్మకంతోనే మింగెడువాడు తను విభుండు. ఆ విధంగా మింగు అని గ్యారంటీ ఇస్తే ఆ శివుడు మింగిండట. బయట ఉన్న లోకాలన్నీ మింగుతున్నాడు అని సంతోషపడుతుంది, కానీ పొట్టలో ఉన్న లోకాలన్నీ అద్దు అద్దు అంటే ఆయన మింగి గొంతులో కాపాడుకున్నాడు కాబట్టి గరళ కంఠుడైనాడు. అటువంటి శివుని మెడలో చక్కగా పుష్పమాల అలంకృతం చేస్తున్నారు. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజా పుష్పవాన్ ప్రజావాన్ సేవంతికా బకుల చంపక పాటలాబ్జై పున్నాగజాజి కరవీర రసాల పుష్పై బిల్వ ప్రవాళ సుస్మేదల త్వాం పూజయామి జగదీశ్వర మే ప్రసీద.
పుష్పవాన్ ప్రజా పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి.
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
మాలా పరివర్తన ముహూర్తస్ ముహూర్తో అస్తో. తదంగ అక్షరారోపణో.
నాటక శివకళ్యాణంలో మొదటి దేవుడు కాబట్టి అతడే మూలము. మరి పోనీ వయో వయస్సు ఏమనుందా అంటే వీళ్ళ తండ్రి ఎవరు తెలియదు, తాతెవరు తెలియదు, ముత్తాతెవరు తెలియదు. అంటే స్వయం వరహ అతడే పెళ్లి పిల్లాడు, స్వయం పిత అతడే తండ్రి, స్వయం పితామహ అతడే పరంజ్యోతి స్వరూపస్య నిష్కళంక శరణాప్రాయ ఓం నిరంజన శరణ పౌత్రాయ చంద్రశేఖర శర్మణ పుత్రాయ రాష్ట్రం ఇంద్రియం వర్ధయామి పూర్వమన్యం అపరమన్యం పాదభవనే విశేష్మిన్ రాష్ట్ర్యం ఇంద్రియం వర్ధయామి. సాక్షాత్ పార్వతీ పరమేశ్వర కళ్యాణోత్సవమే. కళ్యాణంలో ఆడబిడ్డ ఉండి మంగళహారతి పట్టాలట. padmashali ల కుల బాంధవురాలైనటువంటి చక్కగా ఆడబిడ్డగా సమయానికి వచ్చి కాలగడిగే టైంలో వచ్చింది. ఆ పార్వతి రాజరాజేశ్వరుడు, ఆ శివభక్త మార్కండేయుడు మా బావగారు గృహప్రవేశం చేసి వచ్చి ఇక్కడ కూర్చుంటే నాకు తెలియకుండానే నిద్రాలోకానికి వెళ్ళిపోతున్నాను. అయినప్పటికీ కూడా అభిమానంగా ఆయనతో ప్రాణం పడిపోతుంది అన్నా కానీ ఆయన భక్తుల మీద ఉన్నటువంటి వాత్సల్యం చేత వస్తే ఎంతమంది ఉన్నారయ్యా అంటే ఊళ్ళో స్వామివారి యజ్ఞోపవీత ధారణి మధుపర్కము, పాలు, పెరుగు, తేనె, నెయ్యి ఆ స్వామివారికి తీయగా తినయ్యా, మా ఇంటికి వచ్చినా నేను మీ ఇంటికి వచ్చినా తీయగా మాట్లాడవయ్యా అని శివుని అందరి పక్షాన ఏం చెప్పినా జై అంటే తెలుసో తెలియక చేసిన పాపాలని పోతుంది, దండం పెడితే పుణ్యం కలుగుతుంది, చేతులు ఎత్తితే ఒక పూలదండ వేసిన పుణ్యం వస్తుంది. అందుకే one shot three birds, two birds కాదు త్రీ బర్డ్స్. నమ పార్వతీపతయే. జీవన పరివారం పెట్టుకున్న సమయంలో ముక్కోటి దేవతలందరూ ఆనంద పుష్పవర్షాలు కురిపిస్తారు.
ప్రకాశతే యమ నియమ మానస
యమ నియమాసన ప్రాణాయామ ప్రత్య
వజ్రకారణ్య దేవతారాఖ్య దశాన్యౌతే.
శివాశంభు పినాకగిరీశానస్థాన భక్త భైరవ సురాష్ట్ర కపాలేశ్వరాజ్ఞ ఏకాదశి.
శివుడు శివుడు తాండవము చేయు.
మహాలక్ష్మీదేవి మంగళం సదశివుని రాణి. పొంగుచు శివభక్తులందరూ మంగళప్రదమైన హారతి. పొంగుచు శివభక్తులందరూ మంగళప్రదమైన హారతి. నిన్ను వేడుక కూడా నీకు నీతి తప్పక చేతుమమ్మ. మంగళం సదశివుని రాణి మహాలక్ష్మీదేవి. వారిని శక్తి మనముల నిలిచిన తల్లి మంగళం సదశివుని రాణి మహాలక్ష్మీదేవి మంగళం సదశివుని రాణి.